అందరికీ నమస్కారం అండి. జై గురుదత్త SVS ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మార్కండేయ పురాణ కథల్లో అలర్కుని కథ నుండి విందాం. ఋతధ్వజుడు తన నగరానికి చేరగానే తల్లిదండ్రులకి, పురప్రజలకి తాను ఏ విధంగా మాదాలసను పొందాడో వివరించి చెప్పాడు. ఆ సంతోష కథను విని అందరూ ఉప్పొంగిపోయారు. ఋతధ్వజుడు మాదాలసతో ఆనందంతో భోగాలు అనుభవిస్తున్నాడు. సత్రజిత్తు మరణించడంతో ఋతధ్వజుడు రాజయ్యాడు. ఋతధ్వజుని పరిపాలనలో ప్రజలందరూ సుఖంగా ఉంటున్నారు. కొంతకాలానికి మాదాలస్కి ఒక కొడుకు జన్మించాడు. అతడికి విక్రాంతుడు అని పేరు పెట్టారు. ఆ పేరును చూసి మాదాలస నవ్వింది. ఒక రోజున ఆ పిల్లాడు ఏడుస్తూ ఉండగా మాదాలస ఆడిస్తూ, నాయనా, నీవు పరిశుద్ధుడవు, నీకు పేరేమీ లేదు, నీవు పంచభూతాత్మకుడువును, ఈ దేహం నీది కాదు, ఇది వేదాంతాన్ని బోధిస్తూ ఉండేది. ఇలాంటి వేదాలన్నీ కూడా పిల్లాడికి నూరు పోస్తూ ఉండేది. కొంతకాలం గడిచాక రెండో సంతానం కలిగింది. ఆ కుమారుడికి సుబాహుడు అని పేరు పెట్టారు. నామకరణ మహోత్సవం జరిగేటప్పుడు కూడా మాదాలస నవ్వింది. సుబాహుడికి కూడా మాదాలస అదేవిధంగా వేదాంతాన్ని బోధించసాగింది. కొంతకాలానికి మూడో కుమారుడు జన్మించాడు. అతనికి శత్రుమర్దనుడు అని పేరు పెట్టారు. ఆ పేరు విని మాదాలస చాలాసేపు నవ్వింది. నేను పెడుతున్న ప్రతి పేరు చూసి నవ్వుతున్నావు. నేను పెట్టిన పేర్లన్నీ శుభప్రదమైనవే కదా. క్షత్రియులకు శౌర్యం, దర్పం ఉండే పేర్లు పెట్టాలి కదా. ఒకవేళ నేను పెట్టిన పేరు నీకు నచ్చకపోతే నాలుగో కుమారుడికి పేరు నువ్వే పెట్టు అన్నాడు కోపంగా ఋతధ్వజుడు. కొంతకాలం గడిచాక మాదాలసకు నాలుగో కుమారుడు పుట్టాడు. వాడికి అలర్కుడు అని మాదాలస నామకరణం చేసింది. అది చూసి ఋతధ్వజుడు నవ్వాడు. అలర్కుడు అంటే అర్థమేమిటి అడిగాడు. రాజా, ఏదో పేరు పెట్టాలని పెట్టాను కానీ దాని అర్థం లేదు. మీరు పెట్టిన పేర్లకి ఏమైనా అర్థం ఉందా అంటూ వాదించింది. యథాప్రకారం మాదాలస అలర్కుడికి కూడా ఆత్మతత్వం గురించి ఉపదేశం చేయడం ప్రారంభించింది. అది చూసి ఋతధ్వజుడు, మూర్ఖురాలా, ఏం చేస్తున్నావు? ఆత్మజ్ఞానం ఉపదేశించి నాకు సంతానం లేకుండా చేస్తున్నావు. ఈ కుమారుడికి ప్రవృత్తి మార్గం ఉపదేశించు అన్నాడు. అప్పుడు అలర్కునికి మాదాలస ఆటపాటల నెపంతో నిత్యము ధర్మ మార్గాలు ఉపదేశించడం ప్రారంభించింది. అలర్కుడికి వయసుతో పాటుగా బుద్ధి కూడా పెరిగింది.
తరువాత ఉపనయనం చేశారు. క్షత్రియ ధర్మాలు నేర్పింది, వర్ణధర్మాలు ఆశ్రమ ధర్మాలు కూడా నేర్పింది. అలా తరువాత గృహస్థమ ధర్మాలు, నిత్యము నైమిత్తిక ధర్మములను కూడా ఉపదేశించింది. శ్రాద్ధాకల్ప విధానము, సదాచార వర్ణన, ధర్మ నిరూపణము మొదలైనవి అంశాలను నేర్పేసరికి అలర్కుడు యవ్వనవంతుడయ్యాడు. యువరాజ పట్టాభిషేకాన్ని పొంది ప్రజలను పుత్రుల వలె పాలిస్తున్నాడు. అలర్కుడు ఈ విధంగా రాజ్యపాలన చేస్తూ ఉండగా విషయభోగ విముక్తుడై మోక్షాన్ని పొందాలనే కోరిక కలిగింది. దత్తాత్రేయుని ఆశ్రయించి, హే భగవాన్, మీరు నా యందు దయ ఉంచి విషయభోగముల వల్ల నాలో కలిగిన దుఃఖాలను పోగొట్టండి అని ప్రార్థించాడు. రాజా, పురుషుడు జ్ఞానరూపమనే గొడ్డల్ని సత్సంగ రూపమనే రాతి మీద పదును పెట్టి మమత అనే వృక్షాన్ని ఛేదించాలి అని దత్తాత్రేయుడు అలర్కునకు బోధన చేసి యోగ మార్గాన్ని బోధించాడు. ఓ రాజేంద్ర, నీవు ఇక వెళ్ళవచ్చును. నేను నీకు ఏ విధంగా ఉపదేశించానో ఆ విధంగా మమతానురాగాలు విడిచి ముక్తి కొరకు ప్రయత్నించు అని చెప్పి దత్తుడు అలర్కుణ్ణి సాగనంపాడు. అక్కడ నుంచి బయలుదేరిన అలర్కుడు తన సోదరుడైన సుబాహుని దగ్గరికి, కాశీరాజు దగ్గరికి వెళ్ళాడు. రాజా, నా రాజ్యాన్ని నీవు తీసుకుని పరిపాలించుకో, లేదా నా సోదరుడగు సుబాహునికి ఇచ్చేయి అన్నాడు అలర్కుడు. ఓ అలర్క, నీవు యుద్ధం చేయకుండగా రాజ్యాన్ని ఎందుకు వదులుకుంటున్నావు అన్నాడు కాశీరాజు. రాజా, దత్తాత్రేయుని వరం వల్ల బ్రహ్మయే సత్యం, మిగిలినవి సత్యం కాదు అని తెలుసుకున్నాను. సిద్ధి పొందాలని ఉంది, అందుకు రాజ్యాన్ని విడిచిపెడుతున్నానని చెప్పి అలర్కుడు వెళ్ళిపోయాడు. తరువాత సుబాహుడు కూడా, రాజా, నేను నిన్ను ఆశ్రయించిన పని పూర్తయినది, వెళ్ళి వస్తాను అని బయలుదేరాడు. సుబాహుడా, నీవు ఎందుకు వచ్చావో, ఏమి శరణు వేడుకున్నావో చెప్పకుండానే ఎందుకు వెళ్ళిపోతున్నావో అని రాజు కాశీరాజు అడిగాడు. రాజా, నా సోదరుడు తత్వజ్ఞాని అయినప్పటికీ భోగాసక్తుడై ఉన్నాడు. నా ఇద్దరన్నలు తత్వవేత్తలై ఉన్నారు. మా తల్లి మాకు బాల్యంలోనే తత్వజ్ఞానం ఉపదేశించింది. ఆ జ్ఞానము మా ముగ్గురికి వంటబట్టింది. కానీ అలర్కుడికి తత్వజ్ఞానం అలవడలేదు. ఆ జ్ఞానం కల్పించాలనే ఉద్దేశంతో నిన్ను ఆశ్రయించాను. నా పని నెరవేరింది కనుక నేను వెళ్తున్నాను అని చెప్పి సుబాహుడు తన ఆశ్రమానికి వెళ్ళిపోయాడు. ఇప్పుడు స్వరోచిష మన్వంతరం అంటే ఏమిటో విందాం. మార్కండేయుడు స్వరోచిష మన్వంతరం గూర్చి క్రోష్టికి ఈ విధంగా చెప్పడం మొదలుపెట్టాడు.
వరుణానది ఒడ్డున ఉన్న అరుణాస్పదపురం అనే గ్రామం ఉంది. ఆ గ్రామంలో వేద వేదాంగ పండితుడు, అశ్విని కుమారుల కంటే అందగాడు, శాంత స్వభావం కలవాడు అయిన ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. ఎంతో ప్రసన్నవదనంతో అతిథులను సత్కరిస్తూ ఉండేవాడు. అతిథులు రాత్రి వస్తే ఆశ్రయం కల్పించేవాడు. అతి రమణీయమైన ప్రదేశాలు, ఉద్యానవనాలు, నగరాలు, ఈ భూమి అంతా చూడాలనే అతనికి కోరిక ఉండేది. ఒక రోజున ఔషధాల ప్రభావం తెలిసినవాడు, మంత్రవిద్యలయందు నేర్పుగల ఒక అతిథి వచ్చాడు. అతిథి తాను చేసిన చూసిన అనేక దేశాలు, మనోహరమైన నగరాలు, వనాలు, నదులు, పర్వతాలు, తను చేసిన ప్రయాణాలన్నింటి గూర్చి బ్రాహ్మణులకి తెలియపరిచాడు. ఆ బ్రాహ్మణుడు ఆశ్చర్యపోయి, అయ్యా, మీరు అనేక దేశాలు చూశాను అంటున్నారు కదా, మీ వయసు చాలా చిన్నదిగా ఉంది, ఇన్ని ప్రదేశాలు ఎలా చూడగలిగారు అని అడిగాడు. నాయన, మంత్ర ఔషధ ప్రభావం చేత అతి వేగంతో అన్ని ప్రదేశాలను చూడగలిగాను అని సిద్ధుడు పలకగానే, ఓ భగవంతుడా, తమరు నా యందు దయ ఉంచి మంత్ర ప్రభావం చేత భూమి అంతా ప్రదక్షిణం చేయగల శక్తి నాకును ప్రసాదించును అని ప్రార్థించాడు. వెంటనే సిద్ధుడు బ్రాహ్మణుని పాదాలకు ఔషధం తీసి రాశాడు. ఒక రోజులోనే ఉదయం హిమాలయానికి వెళ్ళి సాయంత్రాన్ని ఇంటికి రావాలని అనుకున్నాడు ఆ బ్రాహ్మణుడు. తన కోరిక ప్రకారం హిమాలయాలకు వెళ్ళి ప్రదేశాలన్నీ చూస్తూ ఆనందిస్తున్నాడు. హిమాలయం మీద ఉండే మంచు వల్ల ఆ బ్రాహ్మణుడికి పాదాలకున్న లేపనం కరిగిపోయింది. ఈ విషయాన్ని గుర్తించకుండగా బ్రాహ్మణుడు హిమాలయాల్లో ఉన్న సిద్ధులను, గంధర్వులను, కిన్నెరలను చూశాడు. దేవతలు విహరించు రమణీయమైన ప్రదేశాలను చూస్తున్నాడు. అక్కడ రాళ్లపై ప్రవహిస్తున్న నదులను చూస్తూ ఆనందించాడు. నాట్యం చేస్తున్న నెమళ్ళ సౌందర్యాన్ని చూసి ముగ్ధుడయ్యాడు. ఈ విధంగా అన్నీ చూస్తూ బ్రాహ్మణుడు మిగిలిన ప్రదేశాలను రేపు వచ్చి చూడవచ్చు అనుకుని తిరిగి తన గ్రామానికి వెళ్ళాలని అనుకున్నాడు. తన అవివేకం వల్ల పాదలేపనం కరిగిపోయిందని తెలుసుకుని బ్రాహ్మణుడు విచారించసాగాడు. ఇక్కడి నుంచి నా గ్రామం చాలా దూరం, ఈ పర్వతాలు దాటి ఎలా వెళ్ళగలను?
నా అగ్ని శుశ్రూషణాది కార్యాలు ఏ విధంగా నిర్వర్తించగలను? అగ్ని కార్యం నిర్వర్తించకపోతే నా నిత్యక్రియలన్నీ నష్టపోతాయి అని బాధపడుతున్నాడు. ఇంతలో నాలుగు వైపుల నుండి మధురమైన సంగీతం వినిపిస్తుంది. సుగంధ వాసనలు వస్తున్నాయి. అక్కడున్న సరస్సులను చూస్తూ కొద్ది కాలం గడిపి ఎవరైనా సిద్ధులు కనబడితే ఇంటికి వెళ్ళే ఉపాయాన్ని తెలుసుకోవాలని అనుకుంటూ ఉన్నాడు. ఆ సమయంలో వరూధిని అను అప్సర బ్రాహ్మణుని చూసింది. సుందరాకారుడైన పురుషుణ్ణి చూసి మోహించినదై ఏ విధంగానైనా వివాహం చేసుకోవాలని అనుకుంది. బ్రాహ్మణుని వరూధిని చూసి, ఎవరు నువ్వు, ఇక్కడ ఎందుకు ఉన్నావు, ఏం చేస్తున్నావు అని అడిగింది. నేను బ్రాహ్మణుడను, అరుణాస్పదం మా గ్రామం. ఔషధ ప్రభావం వల్ల నేను ఇక్కడికి వచ్చాను. ఆ లేపనం కాస్త మంచు వల్ల కరిగిపోయింది అని బ్రాహ్మణ కుమారుడు తన వివరాలన్నీ చెప్పాడు. మహానుభావ, నేను వరూధిని అని పేరు గల అప్సరసను. నేను ఎప్పుడూ ఈ పర్వతాల మీద విహరిస్తూ ఉంటాను. నిన్ను చూసి నేను వరించాను అని పలకగానే బ్రాహ్మణుడు ఆశ్చర్యపోయి, ఓ కళ్యాణి, ఈ ప్రదేశం పరదేశం అవడం వల్ల నా నిత్యకర్మలకి హాని కలుగుతుంది. బ్రాహ్మణులు నిత్యకర్మలు ఆచరించకపోవడం అరిష్టం కదా. అందువల్ల నన్ను నా ఊరు పంపించు. బ్రాహ్మణులు పరదేశంలో ఉండకూడదు కదా. దేశాన్ని చూడాలనే కోరిక ఉండడం తప్పు కాదు కదా. అందువల్ల సూర్యాస్తమయం లోపుగా నా ఇంటికి వెళ్ళే మార్గం చూపించు అంటూ ఆ బ్రాహ్మణుడు వరూధినిని ప్రార్థించాడు. ఓ మహాభాగా, నన్ను విడిచిపెట్టి వెళ్ళే రోజు రాకూడదని నేను అనుకుంటున్నాను. ఈ ప్రదేశం స్వర్గం కంటే అందమైనది. అందుకే నేను స్వర్గాన్ని విడిచిపెట్టి ఈ ప్రదేశంలో తిరుగుతూ ఉంటాను. ఈ సుందరమైన ప్రదేశాల్లో నాతో పాటుగా ఉన్నట్లయితే నీకు బంధువులు కూడా గుర్తుకురారు. ఇక్కడ నీకు కావలసిన మాల్య వస్త్ర అలంకారాలన్నీ నీకు కలగచేస్తాను అని చెబుతూ వరూధిని బ్రాహ్మణుని ఆలింగనం చేసుకోబోయింది. ఓ దుష్టురాలా, నన్ను ముట్టుకోకు. నీకు యోగ్యుడైన వానిని వివాహం చేసుకో. ఉదయం సాయంకాలం హోమం చేసినట్లయితే సంపూర్ణ శాశ్వత లోకం కలుగుతుంది. ఈ సమస్త విశ్వం హోమం వల్ల ప్రతిష్ఠితమవుతుంది. అందువల్ల నా ఇంటికి వెళ్ళే మార్గం చెప్పు అని బ్రాహ్మణుడు కోపంగా అన్నాడు. నీవు నిస్సందేహంగా ఈ ప్రదేశం నుండి నీ ఇంటికి వెళ్ళగలవు, కానీ నాతో కొంతకాలం భోగాలు అనుభవించు అంది గోముగా వరూధిని. వరూధిని శాస్త్రానుసారంగా భోగాలు బ్రాహ్మణులకు కాదు. అటువంటి భోగాలు బ్రాహ్మణులకి ఇహలోకంలో కష్టాలను, పరలోకంలో విపరీత ఫలితాలు కలగజేస్తాయి అని బ్రాహ్మణుడు కరాఖండిగా చెప్పగానే అప్పుడు వరూధిని ఈ విధంగా అంటుంది, నేను మృతి చెందిన దానితో సమానం. నన్ను రక్షించడం వల్ల నీకు పరలోకంలో పుణ్యం కలుగుతుంది కదా, ఈ లోకంలో భోగాలు కలుగుతాయి కదా అంది ఆశగా వరూధిని. పరస్త్రీని కోరుకోకూడదని మా గురువుగారు చెప్పారు. అందువల్ల నీవు విలపించిన ప్రాణత్యాగం చేసిన నిన్ను వివాహం చేసుకోలేను అని ఖచ్చితంగా బ్రాహ్మణుడు మాట్లాడేసరికి వరూధిని మాట్లాడలేకపోయింది. హే భగవాన్, గర్భాపత్య అగ్ని అన్ని కర్మలకి బీజస్వరూపం. ఆహ్వానీయ దక్షిణలను అగ్నులు నీ వల్ల పుట్టాయి. ఇతరులెవరూ నిన్ను సృష్టించలేరు. నీవు ప్రసన్నుడవైతే వర్షాలు కురుస్తాయి. ఆ వర్షాల వల్ల ధాన్యాలు కలుగుతాయి. ధాన్యాల వలన జగత్తు సృష్టించబడుతుంది. సత్యంలోనే జగత్తంతా నిండి ఉంది. ఆ సత్యం వల్లనే సూర్యుడు ఉద్భవిస్తున్నాడు. ఆ సూర్యుడే నా గృహానికి తీసుకువెళ్ళుగాక అని సూర్యుని ప్రార్థించాడు బ్రాహ్మణుడు. ఈ విధంగా బ్రాహ్మణుడు ప్రార్థించగానే గర్భాపత్యాగ్ని బ్రాహ్మణుని శరీరంతో ప్రవేశించింది. ఆ బ్రాహ్మణుడు మూర్తీభవించిన అగ్నిలాగా ఉన్నాడు. ఈ విధంగా ఉన్న బ్రాహ్మణుని చూసి వరూధినికి మరింత మోహం కలిగింది. బ్రాహ్మణుడు అగ్ని ప్రభావం చేత నడుచుకుంటూ వెళ్ళిపోయాడు. తిరిగి వరూధినికి ఆ బ్రాహ్మణుడు కనబడలేదు. తర్వాత బ్రాహ్మణుడు క్షణకాలములో ఇంటికి చేరుకున్నాడు. తన నిత్య నైమిత్తిక కార్యక్రమాలు ప్రారంభించాడు. అక్కడ వరూధిని బ్రాహ్మణుడు కనబడక రాత్రి పగలు విచారిస్తూ తిరుగుతుంది. తన యవ్వనాన్ని నిందించుకోసాగింది. వరూధినిలోని కామాసక్తి అధికమైనది. ఇంతకు పూర్వం ఒక గంధర్వుడు వరూధినిని ప్రేమించాడు. కానీ వరూధిని ఆ గంధర్వుణ్ణి తిరస్కరించింది. ఆ గంధర్వుడు దుఃఖంతో తిరుగుతున్న వరూధిని చూసి ఏం జరుగుంటుందో అని తన దివ్య దృష్టితో చూసి జరిగిన కథను అంతా తెలుసుకున్నాడు. తాను ఆ బ్రాహ్మణుని రూపం ధరించి వరూధిని వివాహం చేసుకోవాలని నిశ్చయించుకున్నాడు. బ్రాహ్మణుడి వేషంలో ఉన్న గంధర్వుని చూసి తన ప్రియుడని భావించి నా మీద దయ చూపించు అంటూ ప్రార్థించింది. ఓ వరూధిని, నేను ఇక్కడ ఉండిపోవడం వలన నా నిత్యక్రియలకు లోపం కలిగింది. నీ ప్రార్థనను అంగీకరిస్తున్నాను. అయినా నేను చెప్పేదానిని నీవు అంగీకరిస్తే చాలు, నువ్వు ఏం చెబితే అది చేస్తాను అని మాయగంధర్వుడు పలకగానే ఆమె ఆనందంతో ఒప్పుకుంది.
మనం వనంలో విహరించేటప్పుడు నీవు నన్ను చూడరాదు, కళ్ళు మూసుకుని నాతో సంగమించాలి అని మాయబ్రాహ్మణుడు నియమాన్ని ఏర్పాటు చేశాడు. ఆమె దానికి అంగీకరించింది. వారి కాపురం ఆనందంగా సాగిపోతుంది. కొంతకాలానికి వరూధిని గర్భవతి అయినది. వరూధిని మనసులో తేజశాలియగు బ్రాహ్మణుని రూపమే ఉన్నది. గంధర్వుడు వరూధిని అనుమతి తీసుకుని వెళ్ళిపోయాడు. కొంతకాలానికి వరూధిని మగపిల్లవాడిని ప్రసవించింది. ఆ పిల్లవాడు సూర్య సమాన తేజస్సుగా ఉండటం వలన స్వరోచి అని పేరు పెట్టారు. శుక్లపక్ష చంద్రునిలాగా బాలుడు గుణాలు అభివృద్ధి చెందుతున్నాయి. 4 వేదాలు, సర్వశాస్త్రాలు, ధనుర్విద్య అభ్యసించి యవ్వనంలోనికి అడుగుపెట్టాడు. ఒకనాడు స్వరోచి మందర పర్వతం మీద విహరిస్తూ ఉండగా రక్షించండి రక్షించండి అని ఒక స్త్రీ కేకలు వినబడుతున్నాయి. స్వరోచి ఆమె దగ్గరగా వెళ్ళి భయపడకు అని ఊరడించాడు. కొంత సమయానికి తెప్పరిల్లి ఆమె తన కథనంతా స్వరోచికి చెప్పింది. స్వరోచి కోపంతో రాక్షసుని మీదకి అస్త్రాన్ని ఎక్కుపెట్టాడు. రాక్షసుడు భయపడి, రాజా, నన్ను ఏమీ చేయకు, నీ వల్ల నాకు శాప విమోచనం కలిగింది, నీ వంటి ఉపకారశీల మరొకడు ఉండడు అంటూ ప్రార్థించాడు. నీకు ఎందువలన ఈ శాపం వచ్చింది, ఎవరు శపించారు అని స్వరోచి అడిగాడు. పూర్వం బ్రహ్మమిత్ర అనే ముని అథర్వవేదాన్ని 8 భాగాలుగా విభజించి అపూర్వమైన జ్ఞానాన్ని పొందాడు. నన్ను ఇందిరారాక్షసుడు అని పిలుస్తారు. ఈ పిల్ల తండ్రిని నేను ఒక రోజున బ్రహ్మమిత్ర ముని దగ్గరకు వెళ్ళి ఆయుర్వేద శాస్త్రాన్ని బోధించమని ప్రార్థించాను. ఎన్నిసార్లు ప్రార్థించినా బ్రహ్మముని ఆయుర్వేద విద్యని బోధించడానికి అంగీకరించలేదు. ఆ ముని తన విద్యార్థులకు విద్యను బోధిస్తూ ఉండగా నేను రహస్యంగా ఆయుర్వేద విద్యను నేర్చుకున్నాను. 8 నెలల్లో ఆయుర్వేద విద్యను నేర్చుకున్నాను అన్న అందంతో నవ్వుకుంటున్నాను. నన్ను చూసి బ్రహ్మమిత్రుడు ఎందుకు నవ్వుతున్నావు అని అడిగాడు. కారణం తెలుసుకుని కోపంతో రహస్యంగా విద్యను నేర్చుకున్నావు కనుక 7 రాత్రుల్లో రాక్షసుడు అవుతావు అని శపించాడు. వెంటనే నేను ఆయన పాదాల మీద పడి రక్షించమని ప్రార్థించాను. దానికైనా ప్రసన్నుడయ్యి, ఓ గంధర్వుడా, నేను చెప్పింది తిరిగి చేయడానికి వీల్లేదు, ఇది జరిగైతే తీరుతుంది. కానీ నీవు రాక్షసుడైన రెండో వారం తిరిగి నిజరూపం పొందుతావు. నీవు రాక్షసతత్వాన్ని పొందగానే నీలోని పూర్వజన్మ జ్ఞానం నశించి నీ పుత్రికను తినాలని ఆకాంక్షిస్తావు. ఆమె వలన ప్రయోగించబడే అస్త్రం వల్ల పూర్వజన్మ జ్ఞానం కలిగి నీ నిశాచర రూపం పోయి తిరిగి గంధర్వలోకానికి చేరుకుంటావని బ్రహ్మమిత్రుడు శాప విమోచనం చెప్పాడు. ఓ మహానుభావ, నీ వల్ల నాకు శాప విమోచనం కలిగింది కనుక నా కన్యను నీకు ఇచ్చి వివాహం చేసి ఆయుర్వేద విద్యను ప్రసాదిస్తాను, అనుగ్రహించమని ఇందిరారాక్షసుడు స్వరోచిషుని ప్రార్థించాడు. తండ్రి, నాకు నీ యందు అనురాగం ఉన్నమాట వాస్తవమే, కానీ నా చెలికెత్తలు నా వల్ల దుఃఖాన్ని అనుభవిస్తున్నారు. అటువంటి సమయంలో నేను ఒక్కతినే వివాహం చేసుకుని ఈ విధంగా సుఖంగా ఉండగలనా అని విద్యాధరి అడిగింది. నీ తండ్రి ప్రసాదించిన ఆయుర్వేద విద్యతో నీ సఖులను ఇద్దరిని ఆరోగ్యవంతులుగా చేస్తాను, దుఃఖాన్ని విడిచిపెట్టు అని స్వరోచి పలుకగానే ఇందీవరుడు తన కన్యను ఇచ్చి స్వరోచిషునికి అత్యంత వైభవంగా వివాహం జరిపించాడు. ఇందీవరాక్షసుడు స్వర్గలోకానికి వెళ్ళిపోయాడు. స్వరోచి తన ఆయుర్వేద విద్యా ప్రభావం వల్ల విద్యాధరి చెలికెత్తెలకు ఆరోగ్యాన్ని కల్పించాడు. ప్రభు, నేను మందాదుడు అని పేరుగల విద్యాధరుని కుమార్తెను. పేరు విభావరి. నాకు గొప్ప ఉపకారం చేశారు. ప్రాణుల యొక్క సంభాషణను తెలుసుకునే జ్ఞానాన్ని ప్రసాదిస్తున్నాను. ఆ విద్యతో పాటుగా నన్ను కూడా స్వీకరించు అని విభావరి స్వరోచిషుని ప్రార్థించింది. స్వరోచి విభావరిని కూడా వివాహం చేసుకున్నాడు. మనోరమ రెండో చెలికెత్తె తన కథను చెప్పడం ప్రారంభించింది. నా తండ్రి పేరు పారు. ఆయన బ్రహ్మచర్యాన్ని పాటించి వేద వేదాంగాల్ని అధ్యయనం చేశాడు. ఆయన తపస్సు చేస్తూ ఉండగా పుంజిక స్థల అని పేరుగల అప్సరస ఆయన దగ్గరకు వచ్చింది. ఆమెను చూసి మోహితుడై వివాహం చేసుకున్నాడు. కొంతకాలానికి ఆమె గర్భవతి అయినది. ఆమె ఒక ఆడ శిశువును ప్రసవించి అక్కడే విడిచిపెట్టి వెళ్ళిపోయింది. ఆ సమయంలో ఒక గంధర్వుడు నన్ను తీసుకుని వెళ్ళి కళావతి అని పేరు పెట్టాడు. ఒక రోజున ఆళి అని ఒక రాక్షసుడు వచ్చి నా తండ్రిని సంహరించి నన్ను ఎత్తుకుపోయాడు. ఆ దుఃఖంతో నేను ఆత్మత్యాగం చేసుకోవాలని నిర్ణయించుకున్నాను. ఆ సమయంలో సతీదేవి ప్రత్యక్షమయ్యి స్వరోచి నీకు భర్త అవుతాడు, అతని వలన మనువు జన్మిస్తాడని చెప్పి పద్మిని అని పేరుగల విద్యను ప్రసాదించింది అని కళావతి తన కథను చెప్పి వివాహం చేసుకోమని ప్రార్థించింది. స్వరోచి కళావతిని కూడా వివాహం చేసుకుని పద్మిని విద్యను స్వీకరించాడు. తరువాత స్వరోచి తన ముగ్గురు భార్యలతో హిమాలయ పర్వతంలోని సుందర ప్రదేశాలను చూస్తూ ఆనందంగా గడుపుతున్నారు. అక్కడ ఉన్న సుందర సరస్సు తీరంలో విశ్రాంతి తీసుకుంటున్నారు. ఆ సరస్సులో ఉన్న కలహంస, చక్రవాకం ఈ విధంగా మాట్లాడుకుంటున్నాయి. చూసావా చక్రవాకం, ఈ రాజకుమారుడు తన భార్యలతో సమస్త సుఖాలు అనుభవిస్తున్నాడు. ఎంత అదృష్టవంతుడో కదా! లోకంలో అనేక మంది సుందరులైన పురుషులు ఉండవచ్చు, కానీ వారికి సౌందర్యవంతులైన భార్యలు లభించకపోవచ్చు. కానీ ఇక్కడ భార్యాభర్తలు ఇద్దరూ కూడా అందంగా ఉన్నారు కదా అంది కలహంస. ఓ సఖీ, ఈ స్వరోచి ధన్యుడు ఎలా అవుతాడు? ఒక భార్య ఎదుట వేరొక భార్యతో ఉంటున్నాడు. ఇతనికి ఏమాత్రం సిగ్గులేదు. ఇతనికి భార్యలందరి యందు సమానమైన ప్రేమ లేదు. అనురాగం అనేది ఎప్పుడూ ఒకరి యందే ఉంటుంది. అందరి యందు సమాన అనురాగం ఉంది అనటం అబద్ధం. స్వరోచి భార్యల అందరి యందు సమానమైన అనురాగం ఉంది అంటే ఎలా కుదురుతుంది? ఈ భర్త వీరికి ప్రియుడు కాదు, ఈ భార్యలకి ఇతడు ప్రియుడు కాదు. ఈ రాజు సేవకుల ద్వారా ఈ విధమైన ఆనందాన్ని అనుభవిస్తున్నాడు, భార్యల యందు అదే విధమైన ఆనందాన్ని పొందుతున్నాడు. ఒక భార్య దగ్గర ఉన్నప్పుడు వేరొక భార్యని ఏ విధంగా సంతోషపెట్టగలడు? అందువల్ల వీరి యందు దాంపత్య ప్రేమ ఉంది అంటే ఎలా కుదురుతుంది? ఇతడు విద్యాధనానికి అమ్ముడయ్యి భార్యల దగ్గర సేవకుల వలె ఉన్నాడు. నేను నా భర్త ధన్యులం, ఎందుకంటే నా భర్తకు నేను ఒక్కరితినే భార్యను, మా మధ్యన పరస్పర అనురాగం కూడా ఉంది అని చక్రవాకం హంసకి చెప్పింది. ఈ మాటలు విని స్వరోచి చాలా సిగ్గుపడ్డాడు. అయినా ఏమీ పట్టించుకోకుండా స్వరోచి తన భార్యలతో 100 సంవత్సరాలు అక్కడే హాయిగా గడుపుతున్నాడు. ఒక రోజున స్వరోచి తన భార్యలతో విహరిస్తూ ఉండగా ఒక లేళ్ల గుంపు అక్కడకు పడుకున్నాయి. ఆ గుంపులో ఉన్న మగజింకను చూసి ఆడలేళ్లు ప్రేమతో అనురాగంతో చూస్తున్నాయి. అది చూసి జింక, మీకు సిగ్గు లేకుండా పోయింది, దూరంగా పోండి, నేను స్వరోచి లాంటి వాడని కాదు, ఒక పురుషుడు అనేక స్త్రీలతో తిరగకూడదు, దూరంగా పొండి అని కేకలేసింది. దూరం నుంచి మృగాల సంభాషణ విని స్వరోచి బాధపడి తన భార్యల్ని విడిచిపెట్టాలని నిర్ణయించుకున్నాడు. అయినా తన భార్యల్ని విడిచిపెట్టకుండగా ధర్మ మార్గాన్ని అనుసరిస్తూ ధర్మాశ్రిత క్రియలను ఆచరిస్తూ ఉన్నాడు. తర్వాత స్వరోచికి విజయుడు, మేరునందనుడు, ప్రభావుడు అను ముగ్గురు కుమారులు జన్మించారు. పద్మిని అని పేరుగల విద్య ప్రభావం వలన స్వరోచి 3 నగరాలు నిర్మించాడు. తూర్పు దిక్కున ఉన్న కామరూప పర్వతంపై నిర్మించిన నగరాన్ని విజయుడికి, ఉత్తర దిక్కున నందవతి అను గ్రామం నిర్మించి దాన్ని మేరునందనికి, దక్షిణ వైపు దిక్కున నిర్మించిన తాళము అను నగరాన్ని ప్రభావునికి ఇచ్చేశాడు. ఒక రోజున స్వరోచి వనంలో విహరిస్తూ ఉండగా ఒక వరాహం కనబడింది. దానిపై బాణాన్ని ఎక్కుపెట్టాడు. అదే సమయంలో ఒక లేడీ అక్కడికి వచ్చి, ప్రభు, ఆ వరాహాన్ని చంపడం వల్ల ఏమి లాభం? నన్ను సంహరించి పుణ్యం కొట్టుకో అంటూ ప్రార్థించింది. ఓ మృగమా, నీవు రోగగ్రస్తురాలు కావు, అయినా ప్రాణాలు త్యజించడానికి ఎందుకు అనుకుంటున్నావు అని స్వరోచి లేడిని అడిగాడు. స్వరోచి, నేను నిన్ను వరించాను, కానీ మిమ్ములను పొందుట అసంభవం కనుక ప్రాణాలు విడిచిపెట్టాలని భావించాను. నన్ను సంహరించు అంటూ లేడీ ప్రార్థించింది. ఓ మృగమా, నిన్ను ఏ విధంగా వివాహం చేసుకోగలను? అది సాధ్యమా అంటూ స్వరోచి పలుకగానే, రాజా, నన్ను ఒక్కసారి ఆలింగనం చేసుకో అని మృగం కోరింది. స్వరోచి అదే విధంగా చేయగానే ఆ లేడి ఒక చక్కని కన్యగా మారిపోయింది. ఓ రాజా, నేను వనదేవతను. భగవంతుని ఆజ్ఞచేత మమ్ములను వివాహం చేసుకుని మనువుకి జన్మనిస్తాను అని చెప్పింది. వెంటనే స్వరోచి ఆమెను వివాహం చేసుకున్నాడు. కొంతకాలానికి వీరికి తేజోవంతుడైన కొడుకు జన్మించాడు. అతనికి ద్యుతిమాన్యుడు అని పేరు పెట్టారు. స్వరోచి కుమారుడు కనుక స్వరోచిషుడు అని కూడా పేరు పెట్టారు. ఈ విధంగా కొంతకాలం గడిచాక ఒక రోజున స్వరోచి విహరిస్తూ ఉండగా హంసలు మాట్లాడుకోవడం విన్నాడు. మనకు వార్ధక్యం వచ్చింది, అందువల్ల సంసార సుఖాలు విడిచిపెట్టాలి అని మగహంస పలకగా, అనుభవించడానికి వయసుతో పనేముంది, ఈ జగత్తంతా భోగమయమే, మనుష్యులే భోగాలు అనుభవిస్తూ ఉంటే పక్షులం మన మాట ఏమిటి అంటూ ఆడపక్షి మాట్లాడింది. ఈ మాటలు విని స్వరోచి విరక్తుడై తన భార్యలతో సహా తపస్సు చేసుకునేందుకు అరణ్యానికి వెళ్ళిపోయాడు. స్వారోచిషుని బ్రహ్మమనువుగా నియమించాడు. అప్పటి నుండి స్వారోచిష మన్వంతరము ఏర్పడింది. విన్నారు కదండి. రేపటి భాగంలో దేవి మహత్యము నుండి విందాం. మార్కండేయ పురాణ కథలు వినాలనుకుంటే ఫస్ట్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము చేసిన వీడియోస్ నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మరిన్ని ఆసక్తికరమైన కథలు వినడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.